పంచమి శుభాకాంక్షలు. గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులందరూ ప్రతిరోజు కూడా చాలా చక్కగా పిల్లలను చదివించి ప్రతిరోజు వారి యొక్క సందేహాలను నివృత్తి చేసి పరీక్ష కేంద్రాలకు తీసుకువెళ్ళి పరీక్ష రాయించడం జరిగింది. మనం ఎన్నో రోజులుగా ఎదురు చూసినటువంటి అంటే గురుకుల ప్రవేశ పరీక్ష ఐదవ తరగతిలో ప్రవేశానికి పరీక్ష కంప్లీట్ కావడం జరిగింది. అయితే చాలామంది పిల్లల తల్లిదండ్రులు నాకు అడగడం జరుగుతుంది, ఒక సార్ ఎన్ని మార్కులకు సీటు వస్తుంది, గురుకులంలో ఎన్ని మార్కులకు సీటు వస్తుంది? సీటు గురుకులంలో సీట్ అనేది మన పిల్లలకు ముందుగా పిల్లలపై ఎటువంటి ఒత్తిడి చేయకండి దయచేసి. గౌరవ పిల్లల తల్లిదండ్రులు పిల్లలపై పిల్లలను ఎటువంటి ఒత్తిడికి గురి చేయకండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి పిల్లలు పరీక్ష రాయడంతోనే విజయం సాధించారు, పిల్లలను అభినందించండి, సెకండ్ పాయింట్. ఫస్ట్ పాయింట్ పిల్లలను ఎటువంటి ఒత్తిడికి గురి చేయకండి. సెకండ్ పాయింట్ పిల్లలను అభినందించండి, వెరీ గుడ్ అనండి. ఎందుకంటే ఒక ఓఎంఆర్ పద్ధతిలో నిర్వహించినటువంటి పరీక్షకు హాజరై వాళ్ళు పరీక్ష రాశారు మొదటిసారిగా వేరే ప్రాంతంలో, వేరే ఏరియాలో. సో అంటే వాళ్ళు ఉన్నటువంటి ఊరిలో కాకుండా, కాబట్టి అభినందించండి. రెండవది. మూడో విషయం వచ్చేసి, మరి ఒకవేళ సార్ అంటే ఇప్పుడు నేను చెప్తున్నా ఏంటంటే ఎన్ని మార్కులకు సీటు వస్తుంది, ఈ మూడో పాయింట్. ఎన్ని మార్కుల సీటు వస్తుంది? ఖచ్చితంగా రాసినటువంటి ప్రతి విద్యార్థికి సీటు వచ్చే అవకాశం ఉంటుంది ఫస్ట్, ఖచ్చితంగా అవును. ఎందుకు అంటే రిజర్వేషన్స్ అలాగే వారి కేటగిరీల ఆధారంగా అంటే అన్నీ కూడా ఒక రోస్టర్ పద్ధతిలో సీట్ ఇవ్వబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటుంది. ఎవరిని నిరుత్సాహానికి గురి చేయొద్దు దయచేసి. అయ్యో మా పిల్లలకి ఇన్ని తక్కువ మార్కులు వచ్చేసినాయి, సీటు వస్తుందా సార్? ఎస్, కంపల్సరీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే ఖచ్చితంగా రిజర్వేషన్స్ ఉంటాయి, రోస్టర్స్ ఉంటాయి. సో ఆ రోస్టర్ పద్ధతిలో మన కేటగిరీల వారీగా సీట్లు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా చింతించవలసినటువంటి అవసరం ఏం లేదు. ఎందుకంటే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా సీటు వచ్చే అవకాశం ఉంటుంది. రాసినటువంటి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను.
ఫస్ట్ లిస్ట్ ఉంటుంది, సెకండ్ లిస్ట్ ఉంటుంది, రెండు లిస్టులలో. కాబట్టి గౌరవ పిల్లల తల్లిదండ్రులు ఎటువంటి నిరుత్సాహానికి గురి కావద్దు. ఇంకో విషయం తర్వాత, ఇప్పుడు ఫస్ట్ ఏం చెప్పినా పిల్లలను ఎటువంటి ఒత్తిడికి గురి చేయకండి. సెకండు, ఎన్ని మార్కులు వస్తే సారీ పిల్లల్ని అభినందించండి. ఒక వేరే ప్రాంతంకి వెళ్ళి పరీక్ష రాశారు, అది ఓఎంఆర్ పద్ధతిలో అభినందించండి. మూడో విషయం, ఎన్ని మార్కులు వస్తే సీటు వస్తుంది. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది, రాసిన ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. వంద మార్కులలో మీరు పరీక్షకు అటెండ్ అయ్యారా ఖచ్చితంగా, ఎందుకంటే మన కేటగిరీలో కేటగిరీల వారికి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి, రోస్టర్ పద్ధతిలో ఇవ్వడం జరుగుతుంది సీట్లు. కాబట్టి ఎటువంటి నిరుత్సాహానికి గురి కావాల్సిన అవసరం లేదు. తర్వాత నాలుగో విషయం చాలా ఇంపార్టెంట్. మరి సార్ నాలుగో తరగతిలో if seat రాలేదు అనుకుందాం, ఫస్ట్ లిస్ట్లో రాలేదు, సెకండ్ లిస్ట్లో రాలేదు, మరి మళ్ళీ మేము గురుకులంలో మా పిల్లవాడిని చదివించే అవకాశం ఉంటుందా ఉండదా? ఈ నాలుగో విషయం కూడా మేము ముందు క్లారిటీ చేస్తున్నాం. మరి నాలుగో విషయం వచ్చేసి, మరి నాలుగో తరగతిలో గురుకులం రాసింది సార్, రాలేదు, మరి మళ్ళా రాసే అవకాశం ఉంటుందా ఉండదా అంటే చాలా జాగ్రత్తగా వినాలి గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులు. నాలుగో తరగతిలో సీట్ రాకపోయినా పిల్లవాడు ఐదో తరగతిలో చదువుతున్నప్పుడు కూడా గురుకుల ప్రవేశ పరీక్ష రాయవచ్చు. ఇప్పుడు వచ్చింది నోటిఫికేషన్. ఆరో తరగతిలో ఇప్పుడు మీ పిల్లలు రాసింది నాలుగో తరగతిలో రాసింది ఐదో తరగతిలో ప్రవేశానికి, తర్వాత ఐదో తరగతి విద్యార్థులు రాసేదానికి ఆరో తరగతిలో ప్రవేశానికి, ఆరో తరగతికి ఏడో తరగతికి ఎనిమిదో తరగతి ప్రవేశానికి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఈ పదిహేనవ తేదీ లాస్ట్ అప్లై. ఎవరైనా గౌరవ పిల్లల పిల్లలు తల్లిదండ్రులు ఎవరైనా పిల్లలు ఉంటే అప్లై చేసుకోండి. పదిహేనవ తేదీ లాస్ట్ ఉంది. ఆరవ తరగతిలో ప్రవేశానికి ఇప్పుడు ఐదో తరగతి చదువుతున్న వాళ్ళు అర్హులు, ఏడవ తరగతిలో ప్రవేశానికి ఆరో తరగతి చదువుతున్న వాళ్ళు అర్హులు, ఎనిమిదవ తరగతిలో ప్రవేశానికి ఏడవ తరగతి చదువుతున్న వాళ్ళు అర్హులు. సో వాళ్ళకు మార్చి మూడవ తేదీన ఎగ్జామ్ ఉంది. సో అప్లై చేయించండి. అంటే మనకు ఒక నాలుగవ తరగతిలో నాలుగవ తరగతిలో సీట్ రాకపోతే, ఐదో తరగతిలో ప్రవేశానికి రాకపోతే ఎటువంటి నిరుత్సాహ చెందాల్సిన అవసరం లేదు. ఇది నాలుగో పాయింట్. సో ఫస్ట్ మన పిల్లలను ఒత్తిడికి గురి చేయకుండా మళ్ళీ ఐదో తరగతిలో కూడా ప్రయత్నం చేయొచ్చు. ఐదో తరగతిలో రాకుండా ఆరో తరగతిలో ప్రయత్నం చేయొచ్చు. అంటే అవకాశం అనేది ఉంది. ఓకేనా? సో మనము చాలా కష్టపడ్డారు గౌరవ పిల్లల తల్లిదండ్రులు అందరు కూడా, ఎందుకంటే మా పిల్లలకి మేము గురుకులంలో సీట్ తెప్పించాలి అని. సో ఫలితం ప్రయత్నం ప్రయత్నం మనది, ఫలితం భగవంతుడు ఇస్తాడు. కాబట్టి ఎన్ని మార్కులు వస్తే సీటు వస్తుందంటే రాసిన ప్రతి విద్యార్థికి అవకాశం ఉంటుంది. తర్వాత మనం అందరు అందరు కూడా ఏమనుకుంటున్నారంటే పేపర్ ఈజీగా ఉంది, పేపర్ ఈజీగా ఉంది. పేపరు ఎవరికి ఈజీగా ఉంది? మీకు, మనకు ఈజీగా ఉంది, కానీ పిల్లలకు వారి సామర్థ్యానికి అనుగుణంగా ఉంది. ఈజీ అన్ ఈజీ అని అనటం మనం అనుకుంటున్నాం. ఎందుకంటే మనము మనం మన ఏజ్ ఎంత ఉంటుంది ఇప్పుడు, మనం ఎప్పుడో నాలుగో తరగతి చదివినాం, మనము మన యొక్క మెదడు ఎంతో వికాసం చెందింది, సో మనకి ఈజీ. కానీ పిల్లలకు వారి సామర్థ్యానికి తగినట్టుగా ఉంది. అందరి పిల్లలకు అదే పేపర్ వచ్చింది, ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఓఎంఆర్ నింపే విధానం ఉంటుంది. పిల్లలకు ఒకవేళ బాగా చదువులో ముందున్నా కూడా, ప్రశ్నలు గుర్తుపట్టినా కూడా ఓఎంఆర్ నింపే విధానంలో మిస్టేక్ చేసినా మార్కులు అనేటివి మనకు రావు. సో ఎందుకు అంటే మా పిల్లాడికి తక్కువ మార్కులు వచ్చినాయి అని అంటే దిగులు చెందాల్సిన అవసరం లేనే లేదు. అక్కడ అన్ని రకాలుగా పరీక్షించబడుతున్నారు పిల్లలు. సో ప్రతి ఒక్కరికి సీటు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మా పిల్లలకు సపోజ్ తక్కువ మార్కులు ఇంత ఇంత సంఖ్య అని అనుకోకండి, అవి గొప్ప మార్కులే, అవి గొప్ప మార్కులే. నా నేను చెప్తున్న ప్రకారం అయితే నేను చెప్తున్న ప్రకారం అయితే అందులో సుమారు ఒక ముప్పై పైన మార్కులు వచ్చిన ఉంటే, అంటే ముప్పై పైన మార్కులు తెచ్చుకున్నా కూడా, ముప్పై పైన మార్కులు వచ్చినా లేకుంటే ఇరవై వచ్చినా, అంటే నా ఉద్దేశం అయితే ఎన్ని మార్కులు వచ్చినా గొప్ప మార్కులే అవి. ఎందుకంటే ఒక నాలుగో తరగతి పిల్లలు ఆ స్థాయిలో రాయడం, మార్కులు తెచ్చుకోవడం చాలా గ్రేట్. సో నా ఉద్దేశం ఏంటంటే తక్కువ మార్కులని అనుకోకండి, ఎన్ని మార్కులున్నా సీటు వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా. రోస్టర్ ప్రకారం, రిజర్వేషన్ ప్రకారం ఇవ్వబడతాయి, ఎటువంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. తర్వాత మరి ఈ రిజర్వేషన్లలో ఇంత ఇంత సార్ నువ్వు మీరు చెప్తే బాగుంటుంది అని కూడా మీరు అనుకోవచ్చు. కానీ ఆ పరీక్ష రాసినటువంటి ఆ పిల్లలందరి ఫలితం ఏ విధంగా ఉందో ఎవరికీ తెలియదు. ఫస్ట్ మనము అంచనా వేయలేం. అంటే తక్కువ మార్కులకే సీట్ రావచ్చు, ఒక్కోసారి కొద్దిగా ఎక్కువ మార్కులు కూడా రావచ్చు. అందుకే నేనేం చెప్తున్నా అంటే అందరికీ సీటు వచ్చే అవకాశం ఉంది. దయచేసి మరొక్కసారి పిల్లల తల్లిదండ్రులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పిల్లలను ఒత్తిడికి గురి చేయొద్దు, పిల్లలను అభినందించండి. రెండవ పాయింట్, ఎన్ని మార్కులు వస్తే సీటు వస్తుందంటే మీ పిల్లాడికి ఎన్ని వచ్చినా వచ్చే అవకాశం ఉంది. ఎస్, వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రాదు అని అనుకోవద్దు, రాదు అని అస్సలు అనుకోవద్దు. నాలుగు, మరి నాలుగో తరగతిలో ఇప్పుడు ఐదో తరగతిలో ప్రవేశానికి సీట్ రాకపోతే సార్ ఎట్లా, మరి నాలుగో తరగతిలో మళ్ళీ రాయొచ్చు అంటే రాయొచ్చు. ఇప్పుడే ఉంది నోటిఫికేషన్, ఇప్పుడు చెప్తున్నాను కదా. ఐదో తరగతి చదువుతున్న విద్యార్థులు ఇప్పుడు చేసుకోవచ్చు అప్లై. ఆరో ఆరో తరగతి చదువుతున్న వాళ్ళు చేసుకోవచ్చు, ఏడో తరగతి చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఫిబ్రవరి పదిహేనవ తేదీ లాస్ట్ డేట్, మార్చి మూడు నాడు పరీక్ష ఉంటుంది. కాబట్టి ఎన్ని మార్కులు వస్తే సీటు వస్తుంది, మీ పిల్లలకి ఎన్ని మార్కులు వచ్చినా అవకాశం ఉంటుంది. ఫస్ట్ లిస్ట్ ఉంటుంది, సెకండ్ లిస్ట్ ఉంటుంది, తర్వాత థర్డ్ లిస్ట్ కూడా ఉంటుంది. సో అందరూ సంతోషంగా, నేనైతే అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను. మీరు పరీక్ష రాయడంతోనే విజయం సాధించారు. కాబట్టి ఎన్ని మార్కులు ఉన్నా కూడా, ఎన్ని ఉన్నా అంటే ఒక అసలు కొన్ని తక్కువ వచ్చినప్పుడు ఏం కాదు, వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి గౌరవ పిల్లల తల్లిదండ్రులు ఎటువంటి నిరుత్సాహానికి గురి కావద్దు, పిల్లలను కూడా నిరుత్సాహానికి గురి చేయొద్దు. ఓకే, అందరికీ మరొకసారి చెప్తున్నాను, అందరం నవ్వుదాం, పిల్లల్ని నవ్విద్దాం, సంతోషంగా ఉందాం, పిల్లల్ని ఎంకరేజ్ చేద్దాం, పిల్లల్ని అభినందిద్దాం. ఓకే, గౌరవనీయులైన పిల్లల తల్లిదండ్రులందరికీ బాయ్.